5వ తరగతి తెలుగు సాధనపత్రం3. మొదటి పాఠం ఏదేశమేగినా, ఇది సంసిద్ధతా పాఠం. ఇందులో ఆ అనేది చూడండి. గేయ పాదాలను ధారాళంగా చదవండి. గేయంలో ఇచ్చినటువంటి పాదాలని ధారాళంగా చదవాలి. 5 అక్షరాల పదాల కింద గీత గీయండి. 5 అక్షరాల పదాలను గుర్తించి మనం కింద గీత గీయాలి. లేదురా ఇటువంటి భూదేవి యందు, లేరురా మన వంటి పౌరులింకెందు, సూర్యుని వెలుతురుల్ సోకునందాక, ఓడలా జెండాలు ఆడునందాక, అందాకగల ఈ అనంత భూతలిని మన భూమి వంటి చల్లని భూమి లేదు. పాడరా నీ తెనుగు బాలగీతములు, పాడరా నీ వీర భావభారతము. గేయ పాదాలని ధారాళంగా చదివాం. ఇప్పుడు ఒకసారి పాడదాం. లేదురా ఇటువంటి భూదేవి ఎందు, లేరురా మన వంటి పౌరులింకెందు, సూర్యుని వెలుతురుల్ సోకునందాక, ఓడలా జెండాలు ఆడునందాక, అందాకగల ఈ అనంత భూతలిని మన వంటి చల్లని భూమి లేదు. పాడరా నీ తెన్గు బాలగీతములు, పాడరా నీ వీరభావభారతము. ఇప్పుడు మనం 5 అక్షరాల పదాల కింద గీత గీయాలి. లేదురా, ఇది 3 అక్షరాల పదం. ఇటువంటి, ఇది 4 అక్షరాల పదం. వం అనేదాన్ని ఒక అక్షరంగా భావించాలి. భూదేవి, ఇది 3 అక్షరాల పదం. ఇది 2 అక్షరాల పదం. లేరురా మన వంటి పౌరులింకెందు, ఎన్ని అక్షరాల పదం ఇది? 1, 2, 3, 4, 5. ఇది 5 అక్షరాల పదం. పౌరులింకెందు. సూర్యుని, ఇది 3 అక్షరాలు. వెలుతురుల్ 5 అక్షరాలు ఉన్నాయి ఇందులో. సోకునందాక, నం అనేదాన్ని ఒక అక్షరంగా భావిస్తే ఇది 5 అక్షరాల పదం. ఓడలా జెండాలు ఆడునందాక, ఆడునందాక, ఇది 5 అక్షరాల పదం. నమ్ అనేది ఒక అక్షరంగా భావిస్తే. అందాక గల ఈ అనంత భూతలిని మన భూమి వంటి చల్లని భూమి లేదు. పాడరా నీ తెనుగు బాలగీతములు, ఇది 6 అక్షరాలు ఉన్నటువంటి పదం.
పాడరా నీ వీర భావ భారతము. ఇది 4 అక్షరాల పదం. ఇందులో చూడండి 4 ఉన్నాయి, 1 2 3 4. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ఈ రెండు గేయ పాదాల్లో 4 5 అక్షరాల పదాలు వచ్చాయి. పౌరులింకెందు, పౌ రు లిం కెం దు, 5 అక్షరాలు ఉన్న పదం. లిం కెం ఈ రెండు కూడా ఒక్కొక్క అక్షరంగా భావించాలి. పౌరులింకెందు. తర్వాత వెలుతురుల్, వే లు తు రు, వెలుతురు, ఎల్ లాకి పొల్లివ్వాలి. పుల్ల అక్షరాన్ని కూడా మనం ఒక అక్షరంగా భావిస్తే ఇది 5 అక్షరాల పదమైంది. సోకునందాక, సో కు నం ఇది ఒక అక్షరం, దా క సోకునందాక, ఇది 5 అక్షరాల పదం. అలాగే ఆడునందాక, ఆ డు నం ఒక అక్షరం, దా క ఆడునందాక. పౌరులింకెందు, వెలుతురుల్, సోకునందాక, ఆడునందాక, ఇవి 5 అక్షరాల పదాలు. వీటిని మనం గుర్తించాం, రాసాం, చదివాం, నేర్చుకున్నాం. అదే పేజీలో ఆ అనేది ఇచ్చారు చూడండి. కింది అక్షరాలతో మొదలయ్యే పదాలను రాయండి. కింది ఇచ్చినటువంటి అక్షరాలతో మొదలయ్యే పదాలని రాయాలి. మొదటిది ఆ, ఆ ఈ పదాలను రాద్దాం. ఇక్కడ ఇచ్చారు చూడండి, అమల, ఆ మ ల, అమల అని ఇక్కడ ఇవ్వడం జరిగింది గీతల్లో. ఇప్పుడు మనం ఒక కొత్త పదం రాద్దాం. అరక, అరక, అలా, ఆ లా అలా. ఈసారి ఆ అనేటువంటి అక్షరంతో ఆమడ అని ఇచ్చారు ఇక్కడ. ఆ మ డ ఆమడ, ఆమడ దూరం. ఆవాలు, ఆ వా లు ఆవాలు. ఆరామం, ఆరామం, ఆరామం. ఈ అనేటువంటి అక్షరంతో ఇలా అనే పదం ఇవ్వడం జరిగింది. ఈ ల ఇలా. ఇటుక, ఈ టు టాకుకారం క ఇటుక. ఇసుక, ఈ సు క ఇసుక. యువతల, యువతల.
ఈ పదాలనే కాదు, మీకు తోచిన పదాలని మీరు రాయొచ్చు. అలాగే ఈ అనేటువంటి అక్షరంతో ఈక అని ఇవ్వడం జరిగింది. ఈక, ఈ క, ఈక. ఈల, ఈ ల, ఈల. ఈత, ఈ త, ఈత. ఈక, ఈల, ఈత. ఈసారి ఓ అనేటువంటి అక్షరంతో ఓడ అని ఇచ్చారు. ఓ డ, ఓడ. ఓ అనేటువంటి అక్షరంతో ఓటు, ఓ ట, ఓట అయింది. ఇక్కడికి కొమ్మిస్తే టు, ఓటు. ఓపిక, ఓ పి క, ఓపిక. ఇవన్నీ గుణింతాక్షరాలు. టు అనేది, పి అనేది గుణింతాక్షరాలు. వా అనేటువంటి అక్షరంతో వల, వ ల, వల. వల వల, వల వల, వల వల. వరుస, వ రు, రా గుణింతాక్షరం రు, స వరుస. వల వలవల వరుస. మనం అనేకమైనటువంటి పదాలని ప్రయత్నం చెయ్యాలి, రాయడం, చదవడం. ఈ అనేది చూడండి. గేయం ఆధారంగా ప్రశ్నలకు జవాబులు రాయండి. కింద మనకి రెండు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఈ వర్క్షీట్లో ఇచ్చినటువంటి గేయం నుండి మనం సమాధానాలు రాయాలి. గేయంలో ఏమి పాడమని చెప్పారు? పాడరా నీ తెలుగు బాలగీతములు అని చెప్పారు కదా. గేయంలో నీ తెలుగు అంటే మనం రాసేటప్పుడు మన తెలుగు బాలగీతములను లేదా గీతములను పాడమని చెప్పారు. పాడమని చెప్పారు, చెప్పారు. Full stop. గేయంలో ఏమి పాడమని చెప్పారు? గేయంలో మన తెలుగు బాల గీతములను పాడమని చెప్పారు. పాడరా నీ తెలుగు బాలగీతములు. రెండో ప్రశ్న, గేయంలో ఎటువంటివి లేవని కవి చెబుతున్నాడు? గేయంలో గేయంలో మన భూమి వంటి చల్లని భూమి లేదు అని చెప్పడం జరిగింది. అంటే మన భారతదేశం లాంటి లేదా మన భారతదేశం వంటి చల్లని దేశం లేదు ప్రపంచంలో. గేయంలో ఏమని చెప్పారు? గేయంలో మన భారతదేశం వంటి చల్లని భూమి లేదు, చల్లని భూమి లేదు, భూమి లేదు, భారతదేశం లాంటి దేశం లేదు. మరొకటి భారతదేశం లాంటి దేశం లేదు అని అర్థం. గేయంలో ఎటువంటివి లేవని కవి చెబుతున్నారు అని ఇవ్వాలి ఇక్కడ. కవి కదా ఆయన గౌరవించాలి మనం. గేయంలో మన భారతదేశం వంటి చల్లని భూమి లేదు అని కవి చెబుతున్నారు, అని కవి చెబుతున్నారు, చెబుతున్నారు. గేయంలో ఎటువంటివి లేవని కవి చెబుతున్నారు? గేయంలో మన భారతదేశం వంటి చల్లని భూమి లేదు అని కవి చెబుతున్నారు. ఈ విధంగా ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాల్ని గేయ పాదాలను చదివి అర్థం చేసుకుని రాయాలి. ఇదే వర్క్షీట్లో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. నిఘంటువు ఆధారంగా కింది పదాలకు అర్థాలు రాయండి. డిక్షనరీ చూసి ఇచ్చినటువంటి పదాలకి అర్థాలు రాయాలి. టెక్స్ట్ బుక్లో కూడా ఇవ్వడం జరిగింది, వీటి అర్థాలు చూడండి. మొదటిది పౌరులు. పౌరులు అంటే ఒక దేశంలో నివసించేటువంటి ప్రజలు, దేశంలోని ప్రజలు అని అర్థం. దేశంలోని ప్రజలు లేదా దేశంలో నివసించేటువంటి ప్రజలు లేదా దేశంలో ఉండేటువంటి ప్రజలు, ఎలా అయినా అర్థం తీసుకోవచ్చు. బాలగీతములు, బాలలు పాడుకునేటువంటి పాటలు, బాలలు పాడుకునే పాటలు, పాడుకునే పాటలు, పాటలు, బాలగీతములు, బాలలు పాడుకునే పాటలు. భూతలి అంటే భూమాత, భూమాత లేదా భూమి తల్లి. భూతల్లి అంటే భూమి తల్లి, భూమి తల్లి.
లేదా ప్రపంచము, ప్రపంచము ఇలాంటి అర్థాలన్నీ తీసుకోవచ్చు. పౌరులు దేశంలోని ప్రజలు, బాలగీతములు బాలలు పాడుకునే పాటలు, భూతలి భూమాత లేదా భూతల్లి లేదా ప్రపంచము. ఇదే వర్క్షీట్లో ఊ అనేది చూడండి. గీతల్లో అందంగా రాయండి. ఇచ్చినటువంటి గీతల్లో మనకి ఇచ్చినటువంటి వాక్యంలోని పదాల్ని రాయాలి అందంగా. ప్రతి పౌరుడు దేశభక్తి కలిగి ఉండాలి. ప్రతి పౌరుడు దేశభక్తి కలిగి ఉండాలి. ప్రతి ప్ర తీ ప్రతి పౌరుడు పౌ రు డు ప్రతి పౌరుడు దేశభక్తి దేశ భక్తి భ కీకి తావుతు భక్తి కలిగి ఉండాలి, కలిగి ఉండాలి. ఉం డా లి ఫుల్ స్టాప్. ప్రతి పౌరుడు దేశభక్తి కలిగి ఉండాలి. మళ్ళీ రాద్దాం. ప్రతి పౌరుడు, ప్రతి పౌరుడు, ప్రతి పౌరుడు దేశభక్తి, దేశభక్తి, దేశభక్తిని అని రాయాలి. దేశభక్తి కలిగి ఉండాలి, ఉండాలి. నాకు వీలవదు కానీ ఇంకా మీరు అందంగా రాయొచ్చు. ఆ రెండు గీతల్లో అందంగా రాయడం నేర్చుకోండి. ప్రతి పౌరుడు దేశభక్తి కలిగి ఉండాలి. ఇచ్చినటువంటి ఈ వాక్యాన్ని ఇచ్చినటువంటి గీతల్లో అందంగా రాయాలి.